శుభోదయం పిల్లలు, అందరూ బాగున్నారా? మనం మొదటి భాగంలో ఈ పాఠం గురించి నేర్చుకున్నాం. ఇంకా ఒకటి రెండు సామర్థ్యాలు నేర్చుకున్నాం. అయితే ఇప్పుడు మిగిలిన సామర్థ్యాలు ఏంటో ఇప్పుడు నేర్చుకుందాం. అయితే నేర్చుకునే ముందు ఒక చిన్న గేయం చెప్తాను, వింటారా? సరే వినండి. చీమ ఎంత చిన్నది పనిలో ఎంతో మిన్నది, చీమ ఎంత చిన్నది పనిలో ఎంతో మిన్నది, ముందు చూపు ఉన్నది పొదుపులోన మిన్నది, ముందు చూపు ఉన్నది పొదుపులోన మిన్నది, పొదుపులోన మిన్నది. బాగుందా పిల్లలు? చూడండి, చీమ ఎలా ఉంటుంది? చిన్నగా ఉండిద్ది, కానీ అది చేసే పనులు మాత్రం చాలా గొప్పగా ఉంటాయి. అది ఎప్పుడు కష్టపడి పనిచేస్తూ ముందు జాగ్రత్తగా అన్నీ తెచ్చి పొదుపు చే అంటే పొదుపు చేసుకోవడం అంటే దాచిపెట్టుకుంటూ ఉండిద్ది అనమాట. ముందు రోజుల్లో ఏ కష్టం ఎలా వచ్చిద్దో అని అది జాగ్రత్తగా దాచిపెట్టుకుంటూ ఉండిద్ది. సరేనా? ఇప్పుడైతే మూడో రోమనైనటువంటి ఆలోచించి రాయండి గురించి నేర్చుకుందాం. దీనికే మరొక పేరు స్వీయ రచన. అంటే మనం సొంతగా ఆలోచించి రాయడాన్నే స్వీయ రచన అని అంటారు. ఇందులో ఇప్పుడు ఏమున్నాయో చూద్దాం. కింది ప్రశ్నలకు సమాధానాలు రాయండి. చీమా బాలుడు పాఠం ద్వారా నీ మీరు తెలుసుకున్న విషయాలు ఏవి? ఈ పాఠం నుంచి మీరు ఏం తెలుసుకున్నారు పిల్లలు? అవును, ఏం తెలుసుకున్నారు? చీమా బాలుడు పాఠం ద్వారా చీమలు ఎప్పుడూ వరుస క్రమంలో వెళ్తూ ఉంటాయని, కష్టపడి పనిచేస్తాయని, సోమరితనం వదిలివేయాలని, పొదుపు చేయటం వంటి విషయాలు మనం నేర్చుకున్నాం. అవును కదా పిల్లలు? సరే, రెండో ప్రశ్న ఏంటో చూద్దాం. బాలుకి పుట్టలోపల ఎలా ఉంటుందో చూడాలనిపించి చీమలా మారాలనుకున్నాడు కదా. మీకు ఎప్పుడైనా అలా అనిపించిందా? సొంత మాటల్లో రాయండి. బాలు చీమల బారును చూసి చిన్నగా మారాలనుకున్నాడు కదా, అలా మీకు కూడా ఎప్పుడైనా అనిపించిందా? అనిపిస్తే ఏమనిపించింది చెప్పండి పిల్లలు. అవును, ఏమనిపించింది? మేము కూడా చీమల్లాగా చిన్నగా మారాలని, కష్టపడి పనిచేయాలని, ఐకమత్యంతో కలిసిమెలిసి ఉండాలని, సోమరితనం వదిలేయాలని ఇలాంటి ఇలా అనిపించింది. అయితే ఇప్పుడు నాలుగో రోమనైనటువంటి సృజనాత్మకత గురించి నేర్చుకుందాం. సృజనాత్మకతలో ఏం క్వశ్చన్ ఇచ్చారో చూడండి నాన్న. బాలు చీమలా మారాలనుకున్నాడు కదా, మీరు కూడా ఒకవేళ కోతిలాగా మారితే ఏం చేస్తారో ఊహించి రాయండి. బాలు ఏమనుకున్నాడు? ఆ చీమల బారును చూసి చీమలా మారాలనుకున్నాడు కదా. అయితే మీకు కూడా కోతిలాగా మారాలనిపించింది అనుకో, అప్పుడు మీరు ఏం చేస్తారో చెప్పండి నాన్న. ఏం చేస్తారు? అవును, ఏం చేస్తారు? ఒక చెట్టు మీద నుంచి ఒక చెట్టు మీదకి దూకుతూ, అలాగే సర్కస్లో పాల్గొని అల్లరి చేష్టలతో అందరినీ ఆనందపరుస్తూ ఉంటారు. అవునా పిల్లలు?
ఇప్పుడు తర్వాత రోమనైనటువంటి పదజాలం గురించి నేర్చుకుందాం. పదజాలం చూడండి పిల్లలు. పాఠం ఆధారంగా ఆహార పదార్థాలను వెతికి రాయండి. పాఠంలో మనకు కొన్ని ఆహార పదార్థాల పేర్లు వచ్చాయి. అవి ఎక్కడున్నాయో, ఏమేం పేర్లు వచ్చినాయో వాటిని వెతికి రాయండి. సరేనా పిల్లలు? తర్వాత వచ్చేసరికి ఎటు నుంచి చదివినా ఒకేలా ఉండే పదాలు. మనం ఎటు నుంచి చదివినా, కుడివైపు నుంచి చదివినా, ఎడం వైపు నుంచి చదివినా, ఎటువైపు నుంచి చదివినా ఒకేలా ఉండే పదాలు. అంటే ఉదాహరణకు పులుపు, నటన, ఈ రెండు పదాలను చూడండి. మనం కుడి నుంచి ఎడం వైపుకు చదివినా, ఎడం నుంచి కుడివైపుకు చదివినా ఒకే పదం అన్నమాట. పులుపు, ఇటు నుంచి చదివినా పులుపు. అలాగే నటన, నా ట నా, ఇటు నుంచి చదివినా నా ట నా. అలాంటి పదాలు కొన్ని మీరు రాయండి పిల్లలు, సరేనా? తర్వాత వచ్చేసరికి కింది పదాలను చదవండి. సు శుభం, అశుభం, న్యాయం, అన్యాయం. ఇవి చూడండి ఎలాంటి పదాలు? వ్యతిరేక పదాలు. ఎలాంటి పదాలు? వ్యతిరేక పదాలు. మొదటి వరుసలో పదాలకు ఆ చేరిస్తే వ్యతిరేక పదం అవుతుంది కదా. ఇలాంటివే మరికొన్ని పదాలు, వాటి వ్యతిరేక పదాలు రాయండి. చూడండి, శుభం, అశుభం, దానికి ఏంటి ముందు ఆ చేరిస్తే వ్యతిరేకమైంది. అలాంటివే ఇంకొన్ని పదాలు మీరు రాయండి. తర్వాత వచ్చేసేసరికి పాఠం ఆధారంగా కింది ఖాళీలను పూరించండి. నీవు చాలా డాష్లా ఉన్నావు, నీవు చాలా డాష్లా ఉన్నావు. ఇక్కడ ఉండే వాళ్ళందరూ డాష్ పడాలి. నీకు ఇంటి మీద డాష్ కలిగింది. ఆ గదులు డాష్ ఉన్నాయి. వాటిలో ఖాళీలో సరైన సమాధానం రాసి మీరు పూర్తి చేయండి పిల్లలు. తరువాత ఆరో రోమనైనటువంటి భాషను గురించి తెలుసుకుందాం. ఇప్పుడు భాషను గురించి తెలుసుకుందాం అంటే నాకు ఒక చిన్న పద్యం గుర్తొస్తుంది. ఏంటో చెప్పనా? అది మన భాష యొక్క, మన Telugu భాష ఎంత గొప్పదో మనకి తెలిపే పద్యం అన్నమాట అది. మల్లె పువ్వు కంటే మంచి గంధము కంటే పంచదార కంటే పాల కంటే Telugu భాష లెస్స దేశ భాషలలో సంగీత భాష మన Telugu జాతి భాష. చూడండి పిల్లలు, మల్లె పువ్వు కంటే మంచి గంధము కంటే, మల్లె పువ్వు ఎలా ఉండిద్ది? తెల్లగా మంచి వాసన ఇస్తూ ఉంటుంది. గంధం కూడా మనకి మంచి వాసన ఇస్తూ ఉంటుంది. ఈ రెండిటి కంటే పంచదార కంటే పాల కంటే, పంచదార పాలు చాలా తీయగా ఉంటాయి, వాటికంటే Telugu భాష లెస్స దేశ భాషలలో, అన్ని భాషల్లో కంటే మన Telugu భాష. మనం చాలా రకాల భాషలు వింటుంటాం, చాలా రకాల వాటిల్లో సంగీతం వింటుంటాం, కానీ వాటన్నిటిలో కంటే మన Telugu భాషలో సంగీతమే చాలా వినటానికి ఇంపుగా ఉంటుంది. మన Telugu భాష ఎంత గొప్పదో కదా పిల్లలు. కాబట్టి మనందరం Telugu నేర్చుకోవాలి కదా. సరే పిల్లలు, ఇప్పుడు భాషను గురించి తెలుసుకుందాం. అందులో వచ్చేసరికి ఈ పాఠంలో వాక్యాంత బిందువు, దీన్నే ఫుల్ స్టాప్ అంటాం. వాక్యాంత బిందువుకి ముందున్న క్రియాపదాలు కొన్ని కింద ఉన్నాయి, వాటిని పరిశీలించండి. ఉదాహరణకు చూశాడు, ప్రవేశిస్తోంది, విచారపడ్డాడు. ఈ పదాలు వాక్య భావాన్ని పూర్తయినట్లుగా తెలుస్తున్నాయి కదా. ఆ పదాలన్నీ ఎలా ఉన్నాయి? వాక్య భావం పూర్తిగా తెలియచేసే విధంగా ఉన్నాయి. ఇలా వాక్య భావాన్ని పూర్తిగా తెలియచేసే క్రియాపదాలని సమాపక క్రియలు అంటారు. ఈ పదాల వాక్య భావాన్ని అసంపూర్ణంగా తెలుసు తెలుపుతున్నాయి కదా. ఇలా వాక్య భావాన్ని అసంపూర్తిగా తెలిపే పదాలను అసమాపక క్రియలు అంటారు. ఉదాహరణకి ఇప్పుడు చూడండి కొన్ని పదాలు: చూసి, ప్రవేశించి, విచారపడి. ఈ పదాలు ఎలా ఉన్నాయి? పూర్తి కాలేదన్నమాట. అసంపూర్తిగా అసంపూర్తి అర్థాన్ని తెలియచేస్తున్నాయి. అలాంటి పదాలను అసమాపక క్రియలు అంటారు. ఇటువంటి ఈ పదాల వాక్య భావాన్ని అసంపూర్తిగా తెలిపే క్రియాపదాలు, వాటిని అసమాపక క్రియలు అంటారు. పాఠంలో ఉన్న క్రియాపదాలను రాయండి, వాటికి అసమాపక క్రియలుగా మార్చి రాయండి. ఇవే కాకుండా ఇంకా పాఠంలో ఉన్న కొన్ని సమాపక క్రియలను వెతికి వాటికి అసమాపక క్రియలు రాయండి. ఇంకొన్ని పదాలు నేను ఉదాహరణకు కొన్ని పదాలు చెప్తాను చూడండి. రాయండి, దానికి అసమాపక క్రియ ఏమొస్తుంది? రాసి. చూశాడు, దానికి అసమాపక క్రియ వచ్చేసరికి చూసి. ఇలాంటి మీకు తెలిసిన కొన్ని సమాపక క్రియలు రాసి వాటికి అసమాపక క్రియలను రాయండి. తర్వాత వచ్చేసరికి కింది పదాలను కలిపి రాయండి. ఇక్కడ రెండు పదాలు ఇచ్చారు, వాటి రెండింటిని కలిపి రాయాలి. ఇలా రెండు వేరువేరుగా ఉన్న పదాలను కలిపి రాయటాన్ని సంధి అంటారు. పెద్దవాళ్ళు కూడా ఎవరైనా ఇద్దరు ఇద్దరు వ్యక్తులు గొడవ పడుతూ ఉంటారు. అప్పుడు ఏం చేస్తారు? పెద్ద అతను వెళ్ళి వాళ్ళిద్దరి మధ్య రాజీ చేసి వాళ్ళిద్దరి మధ్య సంధి చేసి కలుపుతారనమాట. అలాగే ఇక్కడ కూడా పదాలు కూడా రెండు వేరువేరుగా ఉన్న పదాలను కలిపి ఒకే పదంగా రాయటాన్ని సంధి చేయటం అంటారు. అలాంటి పదాలు చూడండి కొన్ని. రామ ప్లస్ ఆలయం, రామాలయం. లేక ప్లస్ ఉన్నా, లేకున్నా.
తర్వాత వచ్చేసేసరికి ఇప్పుడు ఒక పదాన్ని ఎలా విడదీయాలో నేర్చుకుందాం. ముందేం చేసాము? విడివిడిగా ఉన్న పదాలని కలిపి రాసాం. ఇక్కడ వచ్చేసేసరికి విడివిడి ఒకే పదాన్ని వేరువేరుగా చేసి రాద్దాం. ఏమంటే, ఏమి ప్లస్ అంటే, ఏమంటే. దిక్కెక్కడ, దిక్కు ప్లస్ ఎక్కడ, దిక్కెక్కడ. ఇవన్నీ మనం ముందు తరగతిలో ఇంకా క్లుప్తంగా నేర్చుకుందాం. ఇక్కడ ఊరిక మనం కలిపి రాయడం, విడదీసి రాయడమేనమాట. వీటినే సందులు అంటారు. మనం ముందు తరగతిలో దీని గురించి పూర్తిగా తెలుసుకుందాం. తర్వాత వచ్చేసరికి కొన్ని పదాలు ఇచ్చారు చూడండి నాన్న, వాటిని మీరు విడదీసి రాయండి. అవేమేం పదాలో చూడండి. రామయ్య, గొంతెత్తి, ఎవర ఎవరెక్కడ. ఈ పదాలు మీరు విడదీసి రాయండి. తర్వాత వచ్చేసరికి లాస్ట్ రోమన్ అయినటువంటి ప్రాజెక్ట్ పని. ప్రాజెక్ట్ పని ఏముందో చూడండి నాన్న. చీమ చిన్నదైన క్రమశిక్షణకు మారుపేరు. అలాగే ఏ ఏ జంతువులు దేనికి మారుపేరో తెలుసుకొని రాయండి. చీమ చూడటానికి ఎలా ఉంది? చాలా చిన్నగా ఉంది. దానికి చాలా క్రమశిక్షణ ఎక్కువ అని మనం ఈ పాఠంలో నేర్చుకున్నాం కదా నాన్న. అలాగే మీకు తెలిసిన వేరే జంతువులు, ఏ జంతువు దేనికి మారుపేరో తెలుసుకొని రాయండి. ఉదాహరణకు కుక్క. కుక్క మనకి దే కుక్క అనగానే మనం దేనికి గుర్ ఏం గుర్తొస్తుంది? విశ్వాసానికి గుర్తు. అలాగే మీకు తెలిసిన కొన్ని జంతువులు దేనికి మారుపేరో తెలుసుకొని రాయండి. ఇప్పుడు ఒక సూక్తి చూద్దాం. ఈ పాఠం నుంచి మనం మనకు ఒక చిన్న సూక్తి కూడా ఇచ్చారు ఇక్కడ. ఆ సూక్తి ఏంటో తెలుసుకుందాం. నిన్ను నువ్వు ఎలా ప్రేమిస్తావో నీ పొరుగు వారిని కూడా అలాగే ప్రేమించు. మనల్ని మనం ఎలా ప్రేమించుకుంటామో మన పక్కన వాళ్ళని కూడా అదే విధంగా మనం ప్రేమగా చూసుకోవాలి. అంతేగాని వాళ్ళ మీద చిరాకు పడటం ఇలాంటి పనులు మనం చేయకూడదు. మనల్ని మనం ఎంత ప్రేమగా చూసుకుంటామో మన ఎదుటి వాళ్ళని కూడా అంతే ప్రేమగా చూసుకోవాలి. లాస్ట్లో వచ్చేసరికి ఇక్కడ చూడండి నాన్న, నేనివి చేయగలనా. ఇక్కడ లాస్ట్లో మనకి పాఠం చివరిలో, ప్రతి పాఠం చివరిలో నేను ఇవి చేయగలను అంటే ఈ పాఠం నుంచి నేను ఇవి నేర్చుకున్నానా లేదా అనేది మనకి దీని వీటి ద్వారా తెలుసుకుంటాం అన్నమాట. అవేంటో చూడండి. కథను సొంత మాటల్లో చెప్పగలను. నేను ఈ కథను సొంత మాటల్లో చెప్పగలను. అవును అన్న వాళ్ళు అవును అని, ఒకవేళ కొంతమంది చెప్పలేని వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళు కాదు అని పెట్టుకున్నాను. నెక్స్ట్, పాఠాన్ని ధారాళంగా చదవగలను. ఈ పాఠాన్ని నేను ధారాళంగా చదవగలను. అవును అయితే అవును అని, కాదు అయితే కాదు అని. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసరికి ప్రశ్నలకు జవాబులను సొంత మాటల్లో రాయగలను. మనకి ఆలోచించి రాయటంలో సొంత మాటల్లో రాయటం వచ్చింది కదా, అవి నేను సొంత మాటల్లో మీ అంతట మీరే సొంతంగా రాయగలను అనుకునే వాళ్ళు అవును అని, రాయలేని వాళ్ళు కాదు అని పెట్టుకోండి. నెక్స్ట్ ఊహించి సృజనాత్మకతను రాయగలను. ఉదాహరణకు కోతి వలె మనకి సృజనాత్మకతలో వచ్చింది కదా, నేను కోతిలాగా మారితే ఏం చేస్తాను అనేది మనం సృజనాత్మకత కింద రాసాం కదా, అలా రాయగలనా లేదా, అవును అయితే అవును అని, కాదు అయితే కాదు అని రాయండి నాన్న. మనం ఇప్పుడు ఒకసారి మళ్ళీ చూద్దాం, ఈ పాఠం నుంచి మనం ఏమేం నేర్చుకున్నాం అనేది ఒకసారి చూద్దాం. పాఠం నుంచి మనం ఫస్ట్ cheema baludu అనే పాఠం మొత్తం పా అన్నీ చదివి చక్కగా దానికి అర్థం తెలుసుకున్నాం, కీలక పదాలకు అర్థాలు తెలుసుకున్నాం. ఇంకా ఈ పాఠంలో నేర్చుకోవాల్సిన ఏడు సామర్థ్యాన్ని మనం చక్కగా నేర్చుకున్నాం. అందరికీ ధన్యవాదాలు.